కలిగి ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అందుకని మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మనం దేవుని మందిరంలో ఉన్నప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. హల్లెలూయా. కనుక ప్రతి వారము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో దేవునితో మనం జీవించినట్లయితే, దేవుని కొరకు మనం జీవించినట్లయితే, దేవునితో మనం బ్రతికినట్లయితే, దేవుని వాక్యముతో చూడండి, మన్నా అనగా దేవుని వాక్యం. ఏమండి, సిగిరించిన అహరోను కర్ర మంచి సాక్షి జీవితం, ఆత్మీయ జీవితం. ఏమండి, ఆజ్ఞల పలకలు మనం ఆలోచన చేస్తే దేవుని నిబంధనలతో కూడిన, దేవుని నీతి ఆజ్ఞలు, నిబంధనలు, శాసనాలతో కూడినటువంటి, అంటే దేవుని వాక్యములో ఇవన్నీ కలిగి, దేవుని వాక్యంతో ఇవన్నీ కూడా కలిగి మనము దేవుని సన్నిధిలో యేసుక్రీస్తులో మనం బ్రతుకుతున్నట్లయితే ఖచ్చితంగా ఆశీర్వాదము మన మీదకి వస్తుంది. ఆమేన్. మన మీదకు దీవెనలు వస్తాయి, ఆశీర్వాదాలు వస్తాయి. అందుకనే ప్రభు అంటారు, నేను మీ వద్దకు వచ్చి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని ప్రభు చెప్తాడు. ఆమేన్. కానీ ఆయన మన వద్దకు వచ్చినప్పుడు, మనం ఆయన మనల్ని మనల్ని చూసినప్పుడు మనం ఎలా ఉండాలంటే హృదయ శుద్ధి గల వారిగాను, ఆత్మీయంగాను, వాక్యముతోనూ, ప్రభు యొక్క వాక్యానుసారమైనటువంటి సాక్ష్యంగా దేవుని కొరకు నమ్మకంగా బ్రతికే వారంగా మనం ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. ఒక కుటుంబం జీవితంలోనైనా, ఒక సేవా జీవితంలోనైనా, ఆత్మీయ జీవితంలో అన్ని విషయాల్లో దేవుని ఎదుట ఉండవలసింది ఏంటంటే నమ్మకంగా దేవుని ఎదుట మనం జీవించాలి. ఆమేన్. అలాగే దేవుని వాక్యాన్ని కలిగి జీవించాలి, దేవుని సన్నిధి కలిగి జీవించాలి, దేవుని సన్నిధిలో మన ప్రవర్తన ఆత్మీయంగా ఉండినట్లు చూసుకోవాలి. దేవుని సముఖంలో మనం దేవుని కొరకు ఒక త్యాగపూరితమైన జీవితంతో మనం ఉండాలి. వాక్యముతో అనుదినము శుద్ధీకరించబడుతూ అనుదినము ఒక ఆహారముగా వాక్యాన్ని తీసుకుంటూ మనము జీవించాలి. ఆమేన్. కనుక నా దేవుని వారులారా, ఆ విధంగా మన బ్రతుకులో, మన జీవితంలో దేవునితో దేవుని సన్నిధిలో మనం ఉంటే అప్పుడు ఓబేదెదోమే కాదు, ఇప్పుడు మనము కూడా ఆశీర్వదించబడతాము. ఆమేన్. హల్లెలూయా. నా దేవుని వారులారా గమనించండి, అప్పుడు మనకు దృశ్య రూపంలో కనబడే మందసం ఉపకరణాలు ఉన్నాయి. ఇప్పుడైతే మన దేహమే దేవుని ఆలయమై ఉంది. ఆమేన్. మన హృదయం, మన దేహం, మన దేహం విలువ పెట్టి కొనబడి యేసుక్రీస్తు రక్తము చేత కర కడగబడి పరిశుద్ధాత్మకు నిలయముగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. యేసు రక్తముతో కడగబడి, దేవుని వాక్యముతో కడగబడి, పరిశుద్ధాత్మతో కడగబడి దేవుని సన్నిధిలో దేవునితో మన జీవితము వాక్యానుసారంగా మనం ఉండగలిగితే దేవుడు మన హృదయంలో నివాసం చేస్తాడు. దేవుడు మనతో ఉంటే, దేవుడు మనలో ఉంటే, దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటే నిశ్చయముగా మనం ఆశీర్వదించబడతాము. మనం అడుగుపెట్టిన స్థలము కానీ, మనం చేస్తున్న పనులు కానీ, మనం చేసే ప్రతీది కూడా దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. కనుక ఈరోజు మనం ఆలోచించాలి, దేవునితో మన జీవితము ప్రాముఖ్యంగా పరిశుద్ధంగా ఉండటానికి ఎప్పటికప్పుడు మనం జీవించాలి. దేవుని సన్నిధిలో మనల్ని మనం జాగ్రత్తగా ప్రభు వాక్యంతో సరిచూచుకుంటూ తూచుకుంటూ మనం మనం దేవుని ఎదుట జీవించడం నేర్చుకోవాలి. ఆమేన్. సేవకులమైన, సేవకురాండ్లమైన, విశ్వాసులమైన మనం ఎవరమైనా కానివ్వండి, జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఆత్మీయంగా బ్రతికితే ఖచ్చితంగా మనం వర్ధిల్లుతాం, దీవించబడతాం, అభివృద్ధి పొందుతాం. ఆమేన్. మరి వీళ్ళెందుకు మరి ఆ విధంగా ఫిలిస్తీన్లు కానీ దాగోను సంబంధమైనవి ఎందుకని వాళ్ళు ఆ విధంగా మొత్తపడ్డారు అని అంటే, కేవలము దేవునికి విరోధమైన, దేవునికి ఇష్టము కానటువంటి, దేవుని వాక్యము లేనటువంటి, దేవుని నమ్ముకున్నటువంటి, దేవునికి విరోధమైనటువంటి జీవితాలు కలిగిన పరిస్థితులు కలిగిన వారుగా ఉన్న ఆ పరిస్థితులను బట్టి కేవలము వారు దేవుని యొక్క మరి ఆ ఉగ్రతకు గురయ్యారు. ఆమేన్. హల్లెలూయా. దాగోను ఎందుకు అని అంటే దాగోనులో జీవము లేదు కనుక ఆ పరిస్థితులన్నీ మనకు తెలుసు. అదేవిధంగా మన దేవుడు జీవం గల దేవుడు కనుక మనము ఆయన జీవముతో, ఆయన వాక్యముతో, ఆయన సన్నిధిలో, ఆయన కొరకు మనము వర్ధిల్లాలి, అభివృద్ధి చెందాలి. ఆమేన్. నిశ్చయముగా దేవుడు ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు. ఆ విధంగా మనం బ్రతుకుతూ ఉంటే, మనం దేవునిలో ఎదుగుతూ ఉంటే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, మన సొత్తంతటిని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే క్రీస్తు రక్తము చేత కడగబడిన మనమందరము కూడా దేవుని సొత్తై ఉన్నాము. దేవుడు మనతో ఉంటే, దేవుడు మన మధ్యలో ఉంటే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము, వర్ధిల్లుతాము. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఫలింప చేయును గాక. ఆమేన్.